ఆన్లైన్ సింగిల్ విండో క్లియరెన్స్ విధానం ద్వారా వినాయక ఉత్సవ మండపాలకు అనుమతులు మంజూరు చేస్తామని కళ్యాణదుర్గం DSP రవిబాబు తెలిపారు. సోమవారం సాయంత్రం 6 గంటల సమయంలో రాయదుర్గం పట్టణ పోలీస్ స్టేషన్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. 7995095800 నెంబర్కు వాట్సాప్ ద్వారా హాయ్ అని మెసేజ్ చేస్తే లింక్ వస్తుందన్నారు. ఆ లింక్ ఓపెన్ చేసి అందులో దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. అన్ని శాఖల అనుమతులు ఏకకాలంలో మంజూరు చేస్తామని అన్నారు. ఊరేగింపులో డీజేలకు అనుమతి లేదని, విద్వేషాలు రెచ్చగొట్టే ప్రసంగాలు ఎవరూ చేయరాదని తెలియజేశారు. అలాగే అనుమతుల కోసం ఎవ్వరూ పోలీస్ స్టేషన్ వద్దకు రావాల్సిన అవసరమే లేదని స్పష్టం చేశారు. ఆయనతో పాటు రాయదుర్గం అర్బన్ సిఐ జయానాయక్ ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రాయదుర్గం నియోజకవర్గ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. 2024వ సంవత్సరము వినాయక చవితి సందర్భంగా వినాయక మండపాలు ఏర్పాటు చేసుకునే ప్రజల సౌకర్యార్థము ఈసారి మొట్టమొదటిసారిగా ఆన్లైన్ విధానంలో సింగిల్ విండో క్లియరెన్స్ పద్ధతి ద్వారా అనుమతులు ఇచ్చే ఏర్పాటు చేయడం అన్నది. ఇది ఎవరైనా మండప నిర్వాహకులు 7995095800 అన్న మొబైల్ నెంబర్కు వాట్సాప్ కాల్ చేసి హీ అని కానీ హాయ్ అని కానీ మెసేజ్ పెట్టిన వెంటనే దాంట్లో ఒక లింక్ ఓపెన్ అవుతుంది. ఆ లింక్ ద్వారా అందరూ దరఖాస్తులు చేసుకోవాలి. అలాగే దానికి తగిన రుసుము కూడా చెల్లించాలి. చెల్లించిన తరువాత అగ్నిమాపక, పోలీసు, పురపాలక, విద్యుత్ శాఖల నుండి ఏకకాలంలో అనుమతులు పొందేందుకు అవకాశం ఉంది. ఇంతకు ముందు మాదిరిగా పోలీస్ స్టేషన్కు వచ్చి అనుమతుల కోసము పోలీస్ స్టేషన్కు రానవసరం లేదు. ఇప్పుడు ఈ రోజు నుంచి ఈ వినాయక చవితి సందర్భంగా ఈ విధానమే అమలులో ఉంటుంది. ఇది ప్రజలు గుర్తించగలరు. అలాగే వినాయక చవితి సందర్భంగా డీజేలు ఏర్పాటు చేసుకోవటం కానీ, అలాగే వివిధ రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా ప్రసంగాలు పెట్టడం కానీ, పాటలు పెట్టడం కానీ నిషేధం. అందరూ కూడా ఇది దైవ సంబంధిత కార్యక్రమం, దైవ సంబంధితమైన పాటలు కార్యక్రమాలే నిర్వహించాలని పోలీసు వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఒకవేళ ఇది తప్పిన యెడల ఖచ్చితంగా సరి అయిన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.
సార్, ఈ వినాయక ఉత్సవాలకి పర్మిషన్ మేము ఇప్పిస్తామని అప్లికేషన్ అందరితో ఇప్పించుకొని వాళ్ళు సపరేట్గా డీల్ చేస్తున్నారు కొంతమంది. అంటే మీరు అట్లాంటి వారికి మీరు ఏమి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు?
ఇది ఈ విధంగా చేయటం, ఎవరైనా అప్లికేషన్లు తీసుకొని మేము పర్మిషన్ ఇప్పిస్తామనడం చట్టవిరుద్ధం. దానికి ఎలాంటి అవకాశము మా దగ్గర లేదు. ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేసుకొని ఆన్లైన్లో అడిగే ప్రతి ఒక్క క్వశ్చన్కు ఆన్సర్ చేసిన తరువాతనే దాని పర్మిషన్ రాబడుతుంది. ఇది ప్రజలు గ్రహించగలరు. మా దగ్గరకు ఎవరు రానవసరము లేదు, పోలీస్ స్టేషన్ల దగ్గరకు రానవసరం లేదు. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని కోరుతున్నాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.